Telugu cinema ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. కానీ ఇప్పుడు వచ్చిన విషాదకరమైన సంఘటన ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చూస్తోంది. ఓ సాధారణ నటుడిగా తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి తిరుగులేని నటనతో దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా అజాత శత్రువుగా నాటితరం హీరోలతో ఇప్పటి యంగ్ జనరేషన్ జనరేషన్తో పోటా పోటీ పడి నటిస్తూ నట కిరీటిగా తెలుగు చలనచిత్ర సీమ రంగంలో మంచి గుర్తింపు సంపాదించుకున్న ఒకప్పటి స్టార్ హీరో, మనకందరికీ నచ్చిన నటుడు రాజేంద్ర ప్రసాద్ గారి కూతురి అకాల అస్తమయం అన్న వార్త తెలుగు చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. రాజేంద్ర ప్రసాద్ గారు ఆయనకున్న ఏకైక కూతురిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్నారు. అసలు ఏం జరిగింది? రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు విషయంలోకి వెళ్ళినట్లయితే రాజేంద్ర ప్రసాద్ గారు సినిమా రంగంలోకి ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అడుగుపెట్టారు. స్నేహం అన్న సినిమాతో తెలుగు చలనచిత్ర సీమ రంగానికి పరిచయమై చిన్నా చితకా పాత్రలు అన్న ఉద్దేశం లేకుండానే నటన మీద ఉన్న ఆసక్తితో ఎన్నో అష్టకష్టాలు అనుభవిస్తూ సినిమా రంగంలో మెట్టు మెట్టు ఎక్కుతూ తన స్థానాన్ని సుస్థిరంగా ఏర్పరచుకున్న గొప్ప నటుడు అని చెప్పాలి. అలాంటి రాజేంద్ర ప్రసాద్ గారు హీరోగా మరియు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఇప్పుడు ముఖ్యంగా నేటి యంగ్ జనరేషన్ హీరోలందరికీ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా సహజ సిద్ధమైన నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇక ఆయన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్న రాజేంద్ర ప్రసాద్ గారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, కూతురు. కొడుకు పేరు బాలాజీ ప్రసాద్, కూతురు పేరు గాయత్రి. రాజేంద్ర ప్రసాద్ గారికి కూతురంటే పంచ ప్రాణాలు. ఒకానొక సందర్భంలో అయితే కూతురు తనకి ఇష్టం లేకుండా వివాహం చేసుకుందని, కాకపోతే అవన్నీ చిన్నా చితక విషయాలే తప్ప తన కూతురంటే తన కూతురికి తన కూతురులో తన తల్లిని చూసుకుంటాను అంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకురావడం జరిగింది. మరి అలాంటి రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి కేవలం ముప్పై ఎనిమిదేళ్ల వయసులోనే అకాలంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఇక ఆవిడ హఠాత్తుగా నిన్న రాత్రి గుండెలో నొప్పి అని చెప్పడంతో ఇంటిలోని కుటుంబ సభ్యులు హుటాహుటిన ఏఐజీ హాస్పిటల్కి తరలించినట్లుగా తెలుస్తోంది. అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆమె కార్డియాక్ అరెస్ట్తో కన్నుమూసింది అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసిన వైనం. ఇక ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు ఎందరో పరుగు పరుగున రాజేంద్ర ప్రసాద్ గారి ఇంటికి తరలి వెళ్లి ఆయనకి ధైర్యాన్ని చెప్తున్నారు. వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో మన చలనచిత్ర సీమ రంగంలో మనందరికీ ఆప్తుడుగా, నటుడిగా, తెలుగు చలనచిత్ర సీమ రంగంలో అందరికీ ఆప్తుడిగా, మనలాంటి అభిమానులకి, మనలాంటి వాళ్ళందరికీ ఓ అభిమాన హీరోగా చిరస్థాయిగా గుర్తుండిపోయిన రాజేంద్ర ప్రసాద్ గారు కూతురు ఇక లేదు. మరి ఇంతటి విషాదం నుండి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన భార్య, ఆయన కొడుకు, కుటుంబ సభ్యులు అందరూ త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆయన కూతురి గాయత్రి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.